Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట రాం కో సిమెంట్స్ వారి ఆధ్వర్యంలో ధర్మవరప్పాడు తండా మరియు జయంతోపురంలోని మండల ప్రభుత్వ పాఠశాలలో బాలల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఆశీష్ కుమార్ శ్రీవాస్తవ, ప్రెసిడెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ మాట్లాడుతూ బాలల దినోత్సవ ప్రాముఖ్యతను, దేశ గొప్పతనం, నైతిక విలువలు, నేటి బాలలే రేపటి పౌరులు అని, బాగా చదువుకొని జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, పుట్టిన గ్రామానికి, చదువుకున్న బడికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. అనంతరం కార్పొరేట్ సామాజిక బాధ్యత సిఎస్ఆర్ నిధులతో 80,000 రూపాయలు విలువ చేసే క్రీడా పరికరాలను ధర్మవరప్పాడు తండా మరియు జయంతిపురం ఎంపీయూపీ పాఠశాలకు అందజేస్తారు. అలాగే 24,900 విలువ చేసే వంట సామాగ్రిని జయంతిపురం ప్రభుత్వ పాఠశాలకు అందజేస్తారు. ఈ కార్యక్రమానికి రామ్కో సిమెంట్స్ ప్రెసిడెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ శ్రీ ఆశీష్ కుమార్ శ్రీవాస్తవ, శ్రీ ఫరూక్ మహమ్మద్, సీనియర్ GM accounts మరియు అడ్మిన్ శ్రీ ఎం రామకృష్ణ సాయి, సీనియర్ DGM మానవ వనరుల విభాగం, శ్రీ K Shivaji, senior manager security విభాగం, మండల విద్యాధికారి చిట్టిబాబు, ధర్మవరపాడు తండా మరియు జయంతిపురం ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానిక గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాక్లెట్.
అన్ని సబ్జెక్టులలో ముందుండాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా గొప్ప అవ్వాలి. ఈ పాఠశాల గురించి విషయాలు చైర్మన్ గారు వచ్చారా? రమ్మ రోజా వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరికొన్ని విషయాలు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు
ఈ ఎంసీఎల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి పెన్షన్ ప్రెసిడెంట్ గారికి మరియు ఆఫీసర్ సార్, ప్రెసిడెంట్ ఆఫీసర్, అలాగే ఆఫీసర్స్ అందరూ కూడా, సాయి గారికి కూడా, అందరికీ కూడా మా ధర్మవరప్పాడు స్కూల్ తరపు నుంచి మీ హృదయపూర్వక నమస్సుమాంజలి అండి. స్వాగతం, సుస్వాగతం సార్. సో మా ధర్మవరప్పాడు పాఠశాలకు మీరు ఇచ్చేసి మా విద్యార్థులకు చిల్డ్రన్స్ డే సందర్భంగా, ముఖ్యంగా చిల్డ్రన్స్ డే సందర్భంగా మీరు ఇచ్చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి స్పోర్ట్స్ ఐటమ్స్, గేమ్స్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ రోజు ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం అండి. ఎందుకంటే అందులో చిల్డ్రన్స్ డే కాబట్టి వాళ్ళు కూడా సంతోషంగా ఉంటుంది. సో అలాగే ఈ ధర్మవరప్పాడు పాఠశాలలో పిల్లలు కూడా బాగా యాక్టివ్గా ఉంటారు, బాగా చదువుకుంటారండి. So welcome sir. Okay, thank you sir.
Jawaharlal Nehru గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈ చిల్డ్రన్స్ డేని ఒక పండుగలాగా జరిపించుకుంటాం. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారికి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ 10 సంవత్సరాల్లో ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా కూడా ముందు స్కూల్కి వెళ్ళిపోయి ఆ పిల్లల్ని మంచిగా గౌరవించి పిల్లల్ని బాగా చదవాలని చెప్పి ఆశీర్వదించేవారు. అందువల్ల వారు మరణించిన తర్వాత నవంబర్ 14న చిల్డ్రన్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే మరి వారికి నివాళులర్పించవలసిందిగా పూలమాలేసి, సార్ ఒకసారి మీ చేతుల మీదుగా పూలమాలేసి నెహ్రూ గారిని నివాళులర్పించ.
ఇటు చూడరా, ఇటు చూడరా, ఇటు చూడండి.
వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను. బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్తు చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను.
పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు. వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు. ఇందుకోసం చేయూతనిస్తాను. బంగారు బాల్యంలోనే మహోన్నత ప్రపంచం సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అని చెప్పి మా యొక్క చిన్న పిల్లలు మా యొక్క బంగారు భవిష్యత్తుని ఒక మంచి బాటగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి ఆ యొక్క ప్రతిజ్ఞ యొక్క భావం అన్నమాట. సో మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మరి చక్కని విద్యను అభ్యసించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మిమ్మల్ని ఉద్దేశించి సార్.
అందరికీ నమస్కారం అండి. బాలల దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. మనం స్కూల్లో చిన్నప్పుడు మంచి ఆశయాలతో మంచి కలలు కనాలి, మంచిగా కష్టపడి మంచిగా చదువుకొని మనందరం ఉన్నత స్థాయిలో చేర్చుకోవడానికి మీరందరూ కష్టపడాలి. మనం చదువుతో పాటు ఈ ఆట వస్తువుల్ని మంచిగా యూజ్ చేసుకొని మనం ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసుకుని మన అందరితో కలిసి మొబైల్కి దూరంగా ఉండి మనం అంతా మంచిగా కష్టపడి, చాలామంది పెద్దవాళ్ళు చూస్తే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు చాలా పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన అబ్దుల్ కలాం గారు చూస్తే గవర్నమెంట్ స్కూల్లో చదివే చాలా పెద్ద స్థాయికి ఎదిగారు. సో మనం ఏ స్కూల్లో చదువుతాం అనేది కాదు ముఖ్యం, మనం ఎంత మంచిగా టీచర్స్తో మంచిగా నేర్చుకొని కష్టపడి బాగా చదువుకొని మీరందరూ బాగా పైకి రావాలని కోరుకుంటున్నాను. Thank you.
అనేక రకాలుగా సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తూ ఉంటారు. గతంలో 10 సంవత్సరాల క్రితం నేను ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి పనిచేసినప్పుడు ధర్మవరపాడు తండ గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా 4 సంవత్సరాలు చేశాను. ఆ రోజుల్లోనే రాం కో సిమెంట్స్ వారిని సంప్రదించి, సార్ మా ప్రభుత్వ పాఠశాలలకు ప్రహరీ గోడలు లేవు, రూములు లేవు, వాటర్ ఫెసిలిటీ లేదు అని చెప్పి అడిగితే వారు పై వారికి రాసి ధర్మవరపాడు పాఠశాల ప్రహరీ గోడని వారే నిర్మించారు. ఆ రోజుల్లోనే నిర్మించారు. అదేవిధంగా సుమారు విధంగా జయంతిపురం, ఇప్పుడు మీరు వెళ్ళబోతున్నటువంటి జయంతిపురం యూపీ పాఠశాలకు ప్రహరీ గోడలు చాలా ఇవి అన్నీ కూడా చూస్తామంటే ప్రతి సంవత్సరం కూడా మరి సమాజానికి సేవ చేయాలి, కేవలం లాభప్రేక్షతోనే కాకుండా సమాజ అభివృద్ధి కోసం కూడా పాటుపడే అందరిలో ముందుండే యొక్క సంస్థ రామ్కో వారు. వారికి ప్రత్యేకంగా విద్యాశాఖ నుంచి నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు విషయం చూస్తే మాకు కూడా అడిగిన వెంటనే మా ఆఫీసుకు ఫర్నిచర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి 80 కుర్చీలు ప్రధాన ఉపాధ్యాయులు మీటింగ్ వచ్చినప్పుడు ఇచ్చే కుర్చీలు మా స్టాఫ్ లోపల కూర్చోండి. మీరు ఆ పిల్లలతో కొంచెం మీరు బ్యాక్ వెళ్ళండి.
Sir, my colleagues, school principal, respected teachers, and my dear lovely kids, wish you all a very happy Children's Day, which all kids may be knowing. We all know that we celebrate Children's Day in the memory of our first beloved Prime Minister, late Pandit Jawaharlal Nehru, who used to love kids very much. And because of this only, kids with love and affection used to call him Chacha Nehru. The dance performance which you did, in between it was coming Chacha Nehru. So it is in the fonding memory of our first beloved Prime Minister. On this occasion, we are celebrating this with school, and we are going to donate sports kit along with chocolates to the kids.
So my request to all the teachers will be that please ensure that the sports kits are utilized to the best of the utility so that some of the good players among them become renowned players in their respective area. With good luck, all the best. Thanks a lot for this wonderful program. Thank you very much.
ఆడ మేడం రండి. శ్వేత మేడం, మేడం రండి.
బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్ జరగండి, వెళ్ళండి.
You hold this.
అమ్మాయి,
రండి.
అరే నువ్వు పక్కన జరగండి, ముందు జరగండి, ఇంకా ముందు జరుగు. ఓకే రైట్, టీచర్ దగ్గర రండి.
రండి టీచర్స్ అందరూ రండి. రండి మేడం, షాప్ కూడా వస్తారు. వెంకటేష్
తర్వాత మనం ఈ కార్యక్రమం
టీచర్స్
ఓకే, ఒకసారి చప్పట్లు కొట్టి గట్టిగా.
Sir sir.
రాం కో సిమెంట్స్ ఫ్యాక్టరీ నుంచి విశేష మీద అభివృద్ధి చేత మీ మీద ఇలా ఉండటం చేత ధన్యవాదాలు.